బీమా రంగంలో చట్ట సవరణలు జరిగాయి. బీమా రంగంలో జరిగినటువంటి ఈ చట్ట సవరణల గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు గతంలో ఏముండేది, ఇప్పుడు కొత్తగా జరిగినటువంటి చట్ట సవరణలు ఏంటి అనే విషయాల గురించి కులంకుశంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ విషయాల్ని మనకు వివరించడానికి ఎల్ఐసి జోనల్ నాయకులు తిరుపతయ్య గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
పార్లమెంట్లో బీమా చట్ట సవరణ బిల్లు పాస్ అయింది, దాని గురించి చెప్పండి.
ముందుగా మీ TUNews వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మొన్న పార్లమెంట్లో శీతాకాల సమావేశాల్లో పార్లమెంట్లో బీమా చట్ట సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు పేరు పైన ఒక బిల్లు పాస్ అయింది. దాని పేరు సబ్కా బీమా సబ్కి రక్ష అనే పేరుతో బిల్లు పాస్ అయింది. ఆ బిల్లులో ఏమున్నదంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి చట్టాలు మూడు ప్రధానమైనటువంటి చట్టాలు ఉన్నాయి. ఒకటి Insurance Act nineteen thirty eight, L I C of India Act nineteen fifty six, Insurance Regulatory and Development Authority Act nineteen ninety nine. ఈ మూడు చట్టాలను సవరించి ఇప్పుడు Insurance Act twenty twenty five బీమా చట్ట సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదు పేరు పైన, దాని పేరు కూడా సబ్కా బీమా సబ్కీ రక్ష అనే పేరు పైన సవరణ జరిగింది. దీని ద్వారా వచ్చినటువంటి ప్రధాన మార్పులు ఏంటంటే, ఒకటి, ఈ దేశంలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఎఫ్డిఐ డెబ్బై నాలుగు నుంచి వంద శాతానికి పెంచారు. రెండోది, ఈ దేశంలో రీఇన్సూరెన్స్ కంపెనీ ఏదైనా స్థాపించాలనుకుంటే ఐదు వేల కోట్ల రూపాయల మూలధనం కావాలి, దాన్ని వెయ్యి కోట్ల మూలధనాన్ని తగ్గించారు. ఇతరత్ర చిన్న మార్పులు కూడా ఈ యొక్క బీమా చట్ట సవరణ బిల్లులో పొందుపరిచారు.
ఎఫ్డిఐ పెంపు వలన సబ్కా బీమా సబ్కా రక్షణ అనే నినాదాన్ని తీసుకొచ్చారు. అంటే ఈ సబ్కా బీమా సబ్కా రక్షణ వలన అసలు ప్రయోజనం ఉందని మీరు అంటారా?
నిజంగా చెప్పాలంటే ఇన్సూరెన్స్ రంగంలో టెక్నాలజీ అవసరం లేదు. అంటే నార్మల్ టెక్నాలజీ is enough. ఎందుకంటే మేము ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో నైన్టీన్ నైంటీ ఫైవ్లోనే ఈ ఫీప్ ఫీప్ ఈ ఫీప్ అని చెప్పి, అంటే ఫ్రంట్ ఎండ్ అప్లికేషన్స్ అని చెప్పి ఎప్పటి నుంచో మేము దీనిలో టెక్నాలజీ వాడుతున్నాం. రైల్వేస్ తర్వాత అత్యధిక ఎక్కువ టెక్నాలజీ వాడుతున్నటువంటి సంస్థ ఎల్ఐసి ఆఫ్ ఇండియా. మా వరకు టెక్నాలజీ ఎంత కావాలంటే మేము వచ్చిన పాలసీదారుల యొక్క డీటెయిల్స్ అన్నిటిని కూడా పూర్తిగా నోట్ చేసుకోవడం, వాటిని భద్రపరచడం, ఇన్వెస్ట్మెంట్ చేయడం, వాళ్ళకు లోన్స్ అలాంటివి ఇచ్చే క్రమంలో టెక్నాలజీ కావాలి, క్లెయిమ్స్ చెల్లించడంలో కావాలి. టెక్నాలజీ ఇన్సూరెన్స్ సెక్టార్కి చాలా తక్కువ కావాలి. ఇన్సూరెన్స్ సెక్టార్కి కావాల్సింది ఏంటంటే స్కిల్ కావాలి, మార్కెటింగ్ చేసే స్కిల్ కావాలి. వాటిని తీసుకొచ్చిన తర్వాత పెట్టుబడులుగా మార్చి పాలసీదారులకు భద్రతతో ఇవ్వాలి తప్ప, ఒక నమ్మకమైనటువంటి దేశీయ సంస్థ ఉండాలి తప్ప విదేశీ సంస్థలు వచ్చినంత మాత్రాన టెక్నాలజీ పెరిగి ఏం ఉపయోగం ఉండదు. ముందుగా ఈ బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత ఎఫ్డిఐ పెంపు చేసిన తర్వాత జరిగినటువంటి పెద్ద దేశద్రోహకరమైనటువంటి మా అని చెప్పవచ్చు నేను. ఎందుకంటే ఈరోజు ప్రధానమంత్రి ఎర్రకోట నుండి గత పంద్రాగస్టు రోజు ప్రసంగించినటువంటి మాట ప్రకారం చెప్పింది ఏంటంటే, స్వదేశీ నినాదం తీసుకోండి, స్వదేశీ వస్తువులను కొనండి, స్వదేశీ సేవలను పొందండి అని చెప్పి చెప్పారు. అట్లా స్వదేశీ సేవలను అనేటువంటిది పొందకుండా ఈరోజు విదేశీ కంపెనీలని ఆహ్వానించేస్తూ ఎఫ్డిఐని డెబ్బై నాలుగు నుండి వంద శాతానికి పెంచడం అంటే ఇది కేవలం విదేశీ సంస్థలకు, విదేశీ కంపెనీలకు ఎర్ర తివాచి పరిచినట్లే. దానిలో ఈ విదేశీ సంస్థలకు ఎర్ర తివాచి పరిచినట్లే అనేటువంటి మాట వస్తుందనే ఉద్దేశంతో సబ్కా బీమా సబ్కీ రక్ష అని పేరు పెట్టారు. ఇందులో వాస్తవం ఎంత అంటే సబ్కా బీమా సబ్కీ రక్ష అంటే అందరికీ బీమా కల్పిస్తే అందరికీ రక్షణ వస్తుందని. మొట్టమొదటిది నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే బీమా చేయడం వల్ల రక్షణ రాదు. బీమా చేయడం వలన ఒక భరోసా వస్తుంది అంతే తప్ప రక్షణ రాదు. రక్షణ అంటే ఏంటంటే బీమా చేస్తే నువ్వు చనిపోకుండా ఉంటావని అర్థం. అట్లా కాదు, బీమా చేస్తే చనిపోయినా సరే లేదా కాలం మితి అంటే మెచ్యూరిటీ వచ్చినా సరే ఆ సందర్భంలో చెల్లించేటువంటి భరోసా ఏర్పడుతుంది తప్ప ఎలాంటి రక్షణ ఉండదు. తర్వాత సబకా బీమా సబకా రక్ష, అసలు ఎఫ్డిఐ పెంపుదలకు అందరికీ బీమా కల్పించడానికి సంబంధం లేని మాట. కానీ ప్రస్తుత కేంద్ర ప్రభుత్వము ఇట్లాంటి స్లోగన్లు ఇచ్చి అందరినీ మభ్యపెట్టే పని చేస్తుంది కాబట్టి ఇది ఒక స్లోగన్ తప్ప సబ్కా బీమా సబ్కీ రక్ష అనేటువంటిది ఒక అవాస్తవికమైనటువంటి మిత్ మాత్రమే నేను భావిస్తున్నా.
ఈ ఎఫ్డిఐ వచ్చిన తర్వాత భారత్లో ఉన్నటువంటి ప్రైవేట్ కంపెనీల యొక్క పరిస్థితి ఎలా ఉండబోతుంది?
మొట్టమొదటిగా నేను ముఖ్యంగా ఎఫ్డిఐ పెంపుదల గురించి ఎక్కువ మాట్లాడాలని అనుకుంటున్నాను కాబట్టి ఎఫ్డిఐ పెంచడం వల్ల డెబ్బై నాలుగు నుంచి వందకు చేయడం వల్ల జరిగిన నష్టం చెప్పే ముందు రెండు వేల సంవత్సరంలో భారతదేశంలోకి గుత్త సంస్థ అయినటువంటి ఎల్ఐసి ఆఫ్ ఇండియా ఒకటే కాదు, ప్రైవేట్ కంపెనీలు కూడా రావాలని చెప్పి చెప్పిన సందర్భంలో రెండు వేల సంవత్సరంలో ఇరవై ఆరు శాతం విదేశీ కంపెనీలు స్వదేశీ కంపెనీలతో జతకట్టవచ్చు అని చెప్పి చెప్పారు. అప్పుడు ఏమైందంటే ఈ దేశీయ కంపెనీలు డెబ్బై నాలుగు శాతం ఉంటే విదేశీ కంపెనీలు ఇరవై ఆరు శాతం వాటా ఉండేది. దానిని కాస్త రెండు వేల పదిహేనులో ఇదే బీజేపీ ప్రభుత్వము రెండు వేల పదిహేనులో ఇరవై ఆరు నుంచి నలభై తొమ్మిదికి పెంచింది. రెండు వేల ఇరవై ఒకటిలో నలభై తొమ్మిది నుంచి డెబ్బై నాలుగు పెంచింది. పెంచిన తర్వాత కూడా ఇప్పటి వరకు కేవలము భారతదేశంలో ప్రైవేటు కంపెనీలు అనేటువంటివి ఇరవై ఐదు కంపెనీల దగ్గరనే ఆగిపోయినవి. ఇప్పుడు విదేశీ కంపెనీలకు వంద శాతం పెట్టుబడి పెట్టుకునేటువంటి అవకాశం ఇచ్చిన సందర్భంలో జరిగే ప్రమాదం ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రైవేటు కంపెనీలన్నీ కూడా మూతపడిపోయే ప్రమాదం ఉన్నది. ప్రమాదం అంటున్నా ఎందుకంటే విదేశీ కంపెనీల దగ్గర పెట్టుబడి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీటిని అన్నిటిని కొనేసి మీరు అవసరం లేదా మేమే నడిపించుకుంటామని చెప్పి పూర్తిగా విదేశీ కంపెనీలు మాత్రమే చెలాయించే విధంగా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ కన్నా ముందున్నటువంటి పరిస్థితులు బీమా రంగంలో దాపురించే ప్రమాదం ఉందని మాత్రం మేము చెప్పగలం.
అయితే ఇందాక మీరు ఒక విషయం చెప్పారు, విదేశీ స్వదేశీ అనేటువంటి ఈ యొక్క విషయాన్ని అంశాన్ని మీరు లేవనెత్తారు. అన్నప్పుడు ఈ యొక్క మన దేశంలో ఉన్నటువంటి డబ్బు అనేది విదేశాలకు తరలి వెళ్తుందని చెప్పేసి అనుకోవచ్చా? దాని గురించి ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని కూడా తీసుకొచ్చారని చెప్పేసి అంటున్నారు. అందులో నిజమెంతుంది?
మీరు చాలా మంచి క్వశ్చన్ వేశారు. నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ఈ బిల్లు ప్రవేశపెట్టిన సందర్భంగా గతంలోనూ కూడా చెప్పే మాట ఏంటంటే, మేము ఈ దేశంలో వచ్చినటువంటి డబ్బును మేము వాపసు వెళ్ళనీయము వెళ్ళనీయము అంటే రిపాట్రియేషన్ క్లాజ్ అనేటువంటిది మేము పెడుతున్నాము అని అన్నారు. రిపాట్రియేషన్ క్లాజ్ క్లాజ్ అంటే ఇక్కడ సంపాదన పెట్టి లాభం వస్తే తీసుకపోకూడదని. కానీ విచిత్రం ఏంటంటే రిపాట్రియేషన్ క్లాజ్ అనేటువంటిది రెండు వేల సంవత్సరంలో ఎప్పుడైతే ప్రైవేట్ కంపెనీలు ఆగమనం వచ్చినాయో అప్పుడు ఉండెను. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో ఎప్పుడైతే ఎఫ్డిఐ పరిమితి నలభై తొమ్మిది నుంచి డెబ్బై నాలుగు వరకు చేశారో ఆ సందర్భంగా రిపాట్రియేషన్ క్లాజ్ తీసేశారు. ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు చెప్పిన మాటలో సగమే వాస్తవం ఏముందంటే, ఏవైనా సరే విదేశీ కంపెనీలు భారతదేశంలోకి ఎఫ్డిఐ తీసుకొస్తే, తీసుకొచ్చినటువంటి ఎఫ్డిఐ పెట్టుబడి పెడితే పెట్టుబడిని వాపసు తీసుకుపోవడానికి మాత్రము వాళ్ళు రెస్ట్రిక్షన్ పెడుతున్నారు తప్ప పెట్టుబడిపై వచ్చినటువంటి లాభాన్ని తీసుకుపోవడానికి వాళ్ళు రెస్ట్రిక్షన్ పెట్టడం లేదు. అంటే they can repatriate total profits that they are going to earn through this insurance industry in this country. ఇది చాలా క్లారిటీగా ఉంది, కావాలంటే మీరు చదువుకోండి. ఆ insurance laws amendment act twenty twenty ఫైవ్లో చాలా క్లారిటీగా ఉంది.
ఎఫ్డిఐ పెంచాలని కేంద్ర ప్రభుత్వం ఇంత త్వరగతిన ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణాలు ఏంటి?
చాలా ఇది కూడా మంచి క్వశ్చన్. నిజంగా చెప్పాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఇరవై ఐదు ప్రైవేట్ కంపెనీలు ఏవి కూడా వంద శాతం ఎఫ్డిఐ ఈ దేశంలో కావాలని అడగలేదు, ఇందులో పనిచేస్తున్నటువంటి మాలాంటి ఉద్యోగులు అడగలేదు, సంఘాలు అడగలేదు, ప్రజలు కూడా మాకు ప్రైవేట్ కంపెనీలు కాకుండా విదేశీ కంపెనీలు కావాలని అడగలే. ఇది ఎవరి ప్రెషర్ అంటే U S T R, United States Trade Representative అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ ఆఫీస్ వైట్ హౌస్లో కూర్చున్నటువంటి వాళ్ళందరూ విదేశీ విదేశాల్లో ఉన్నటువంటి ఇన్సూరెన్స్ బీమా రంగాలను మానిటర్ చేస్తారు కాబట్టి వాళ్ళందరూ ఏం కోరుకుంటున్నారంటే, ఏ దేశంలోనైనా సరే మా పెట్టుబడి వెళ్ళడానికి అవకాశం ఉండాలి కాబట్టి మీ దేశంలో కూడా వంద శాతము పెట్టుబడులు పెట్టేందుకోసం మాకు అవకాశం ఉండాలి కాబట్టి మీరు ఆ రిస్ట్రిక్షన్ పెట్టి మీరు మీ మాకు ఒక అడ్డుకాలు పెడుతున్నారు కాబట్టి మీరు దాన్ని తొలగించాలని చెప్పి డొనాల్డ్ ట్రంప్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మాత్రమే ఈరోజు ఎఫ్డిఐ పెంచినట్టుగా మేము All India Insurance Employees Association సంఘంగా మేము ఖచ్చితంగా భావిస్తూ ఉన్నాం. ఇది
భారతదేశంలో ఇంకా ఇన్సూరెన్స్ రంగంలో పెనిట్రేషన్ జాతీయ స్థాయిలో లేనందువల్లనే ఈ యొక్క నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి అంటున్నారు. ఇందులో అసలు నిజమెంత?
చాలా వ్యాలిడ్ క్వశ్చన్ ఇది, అందరికీ తెలియాలి. కేంద్ర ప్రభుత్వం ఏమంటుందంటే భారతదేశంలో పెనట్రేషన్ కేవలం త్రీ పర్సెంట్ దగ్గర తచ్చాడుతున్నది కాబట్టి విదేశీ కంపెనీలు వస్తే పెనట్రేషన్ పెరుగుతుందని. పెనట్రేషన్ అంటే అర్థమైందంటే జీడిపిలో ఇన్సూరెన్స్ ప్రీమియం యొక్క శాతం. అంటే ప్రస్తుతం భారతదేశంలో జీడిపిలో ఇన్సూరెన్స్ శాతం, ప్రీమియం శాతం ఎంత అంటే penetration percentage is equal to three point seven percent మాత్రమే. వరల్డ్ యావరేజ్ ఇది సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ ఉంది. అభివృద్ధి చెందిన దేశాలు యుఎస్, యూకే ఇట్లాంటి దేశాల్లో, జపాన్ లాంటి దేశాల్లో ఇది దాదాపు లెవెన్ పర్సెంట్ వరకు ఉన్నది, కరెక్టే. కానీ ఇన్సూరెన్స్ రంగం ఓపెన్ అప్ అయినటువంటి రెండు వేల సంవత్సరంలో కూడా పెనట్రేషన్ త్రీ పర్సెంట్ దగ్గర ఉన్నది, ఇప్పుడు కూడా త్రీ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంది. ఎందుకు కారణం చెప్పండి? అంటే ప్రైవేట్ కంపెనీలు రావడం వల్ల ఇన్సూరెన్స్ పెనట్రేషన్ పెరుగుతుందని చెప్పినటువంటి ఆనాటి మాట ఫెయిల్ అయింది. ఇది కూడా ఫెయిల్ అవుతుంది. ఎందుకు ఫెయిల్ అవుతుంది అంటే ఇన్సూరెన్స్ పెనట్రేషన్ జరగాలి అంటే ఎక్కువ మంది ఇన్సూరెన్స్ తీసుకోవాలి. జీడిపిలో దాదాపు మనం దాదాపు ఏడు ఎనిమిది శాతం ప్రీమియం తీసుకోగలగాలి అంటే అందరికీ పర్చేసింగ్ పవర్ ఉండాలి. అట్లా జనాల దగ్గర పర్చేసింగ్ పవర్ లేనప్పుడు ఇన్సూరెన్స్ పెనట్రేషన్ అంటే కొనుగోలు శక్తి లేనప్పుడు ఇన్సూరెన్స్ పెనట్రేషన్ ఎప్పుడు అవుతుంది? ఇప్పటికి కూడా ఇండియన్ ఇన్సూరెన్స్ మార్కెట్ అనేటువంటిది ఇంకా సెల్లింగ్ మార్కెటే, ఒక అవేర్నెస్ ఉండి పర్చేసింగ్ మార్కెట్ కాదు. People are not coming forward to purchase insurance product, rather we are trying to sell the product to the people. అది జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో పెనట్రేషన్ సడన్గా పెరగాలని దానికి విదేశీ కంపెనీలు రావాలని కోరుకోవడం అనేటువంటిది హాస్యాస్పదం, అర్థరహితం కూడా.
జీవిత బీమా రంగంలో ఇప్పటికీ ముప్పై కోట్ల మంది పాలసీదారులు మాత్రమే ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. దీనిలో మిగతా వారిని అందరినీ ఎందుకు చేర్చుకోలేకపోయారు? ఈ అంశం పైన మీరు వివరణ ఇవ్వండి.
ఇది చాలామంది విమర్శకులు మాకు మమ్మల్ని అంటారు, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా, అంటే దాదాపు ఏడు దశాబ్దాల రీచ్ అవుతున్నాము నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు, ఇప్పటికి కూడా మీరు ముప్పై కోట్ల మందికి చేరారు కదా, ఇంకా చాలామందికి చేరాలి కదా, అందుకనే మేము ప్రైవేట్ కంపెనీలకు ఆహ్వానం చెప్తున్నామని అంటారు. కరెక్టే, మేము ముప్పై కోట్ల మందికి చేర చేరడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే అమెరికా యొక్క జనాభాకి ఈక్వల్గా మా పాలసీ హోల్డర్స్ ఉన్నారు. ఎందుకు మిగతా వాళ్ళకి చేరలేకపోతున్నామంటే ఇందాక చెప్పిన మాటనే, అందరూ కూడా ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ను కొనుక్కునేటువంటి పరిస్థితి లేదు ఒకటి. రెండవది, ఇప్పుడు మన దగ్గర ఇన్సూరెన్స్ అమ్మాలంటే కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. మైనర్కి అమ్మాలంటే అమ్మవచ్చు, కానీ వాళ్ళ తల్లిదండ్రులకి ఆదాయం ఉండాలి. వృద్ధ వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలి వాళ్ళకి అమ్మవచ్చు, కానీ వాళ్ళకి ఇన్కమ్ ఉండాలి, లేదా వాళ్ళకి ఇన్సూరెన్స్ రిక్వైర్మెంట్ కూడా ఉండాలి, అంటే వాళ్ళ పైన ఆధారపడి ఉండాలి, లైఫ్ వాల్యూ అంటాం, ఉండాలి. అవి లేకుండా, కొనుగోలు శక్తి లేకుండా ఇన్సూరెన్స్ అందరికీ చేరాలంటే కుదరదు. అదే డెవలప్డ్ కంట్రీస్లో చాలామందికి ఇన్సూరెన్స్ ఎందుకు చేరిందంటే అక్కడ ఒక స్థాయి చదువు అయిపోగానే వెంబడే వాళ్ళు పనిలో నిమగ్నం అయిపోతారు. ఎవరైతే పనులు చేరుతారో వాళ్ళు వెంబడే జనరల్ ఇన్సూరెన్స్ కావాలి, మెడికల్ ఇన్సూరెన్స్ కావాలి, లైఫ్ ఇన్సూరెన్స్ కావాలి. అందుకని చెప్పి అందరు కూడా అవేర్నెస్ ఉండడం వల్ల, ఎక్కువ మంది తీసుకోవడం వల్ల ఆ ఇన్సూరెన్స్ అనేటువంటిది ఎక్కువ మందికి చేరి ఎక్కువ మందిలో అది ఉంది. దాన్నే మనము డెన్సిటీ ఆఫ్ the insurance అని కూడా ఓ మాట అంటాం మనం.
ఎఫ్డిఐ పెరగడం వలన భారత ప్రభుత్వ రంగమైనటువంటి ఎల్ఐసి పైన ఏమైనా ప్రభావం పడేటువంటి అవకాశం ఉందా?
ఖచ్చితంగా పడుతుంది. ఎట్లా అంటే అంటే ప్రైవేట్ కంపెనీలు రాకముందు మేము ఒక్కరమే మోనోపలి, వచ్చిన తర్వాత మేము ప్ర ప్రైవేట్ కంపెనీలు రాకముందు ఉన్నదానికన్నా యా చాలా ఎక్కువ పనిచేసాం, చాలా ఎక్కువ ప్రీమియం కూడా తెచ్చుకు తెస్తున్నాం. అంటే రెండు వేల సంవత్సరంలో కన్నా ముందు ఉన్నటువంటి ప్రీమియం కన్నా మేము దాదాపు పది రెట్లు ఎక్కువ ప్రీమియం కూడా తెస్తున్నాం. పాలసీలు అలాగే వస్తున్నాయి. జరిగిన నష్టం ఏంటంటే ప్రైవేట్ కంపెనీలు వచ్చిన తర్వాత ఈరోజు మార్కెట్లో ఏజెంట్లలో విపరీతమైనటువంటి కాంపిటీషన్ ఏర్పడి, ఒకప్పుడు ఎల్ఐసి ఏజెంట్గా చేరండి అంటే అందరూ ముందుకు వచ్చేవాళ్ళు. ఈరోజు ఎల్ఐసి ఏజెంట్గా చేరాలంటే ఆల్రెడీ నేను పలానా బజాజ్లో, పలానా శ్రీరామ్లో, పలానా ఎస్బీఐ లైఫ్లో, పలానా హెచ్డిఎఫ్సిలో ఇలాంటి వాటిలో చేరాను, నేను చేతులు కాల్చుకున్నాను, ఇంకా వదిలే సార్ అని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి. అంటే మార్కెట్ కండిషన్స్ని ఒక రకమైన ఒక రకంగా డిస్టర్బ్ చేసేసాయి. ఇప్పుడు ఎఫ్డిఐ వంద శాతం అయిన తర్వాత పూర్తిగా ఫారిన్ కంపెనీస్ వస్తే అక్కడి నుంచి వచ్చినటువంటి విపరీతమైనటువంటి ఆ పోటీతత్వం తత్వము, ఆ ఏమంటారు అనిశ్చిత వాతావరణంతో కూడినటువంటి పోటీతత్వంతో వాళ్ళు ప్రచారం చేసే వరకు మార్కెట్ మరింత చెడిపోయి ఇన్సూరెన్స్ అంటే నమ్మకం నమ్మ నమ్మకమే లేని ఒక పరిస్థితికి వచ్చే అవకాశం ఉంది. రెండవది ఏంటంటే ఈరోజు ఇన్సూరెన్స్ అంటే భారతదేశంలో కేవలము రిస్క్ ఫ్యాక్టర్ ఒకటే కాదు, అంటే మరణానంతరం మాత్రమే నాకు లాభం రావాలని కోరుకోడు, బతికి ఉంటే కూడా లాభం రావాలనుకుంటాడు. కానీ ఫారిన్లో చాలా వరకు ఉన్న ఇన్సూరెన్స్ ఏంటంటే అది ఓన్లీ కన్వెన్షనల్ కాకుండా రిస్క్ బేస్డ్ పైన మాత్రమే ఉండేటువంటి ఇన్సూరెన్స్ మాత్రమే ఉంది. కాబట్టి అట్లా మార్కెట్ చాలా చెడిపోయి ఒక ఏమంటారు అన్వాంటెడ్ కాంపిటీషన్ ఏర్పడుతుందని చెప్పి మేము భావిస్తున్నాం.
అయితే ఇక్కడ మీరు ఇందాక మాట్లాడుతూ విదేశీ కంపెనీలు మన దేశంలోకి వస్తాయి అంటున్నారు. ఈ విదేశీ కంపెనీలు రావడం వలన మన యొక్క దేశంలోకి వచ్చిన తర్వాత పెట్టుబడులు పెట్టడంతో ఉపాధి ఎక్కువగా లభించేటువంటి అవకాశం ఉందని అంటున్నారు. అందులో నిజమెంత ఉంది?
ఇది కూడా రెండు వేల సంవత్సరంలో ఎప్పుడైతే ప్రైవేట్ కంపెనీలకు తలుపులు బార్లా తెరిచామో అప్పుడు మాట్లాడిన మాట కూడా ఇదొకటి. అంటే ఇన్సూరెన్స్ రేట్లు తగ్గుతాయి, చాలామందికి ఉపాధి వస్తుందని చెప్పిండ్రు. మీరు గమనించండి మిత్రులారా, ఈరోజు భారతదేశంలో అత్యధిక ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నటువంటి ఏకైక సంస్థ Life Insurance Corporation of India మాత్రమే. అంటే దాదాపు లక్ష మంది దాకా ఉద్యోగులు, పదిహేను లక్షల మంది ఏజెంట్లు ఉన్నారు. ఇంత సంఖ్య ఉన్నటువంటి సంస్థ ఏదీ లేదు. ఈరోజు టీసీఎస్ అని చెప్పేటువంటి సంస్థలో కూడా ఆరు లక్షల పైచీలకు మాత్రమే ఉద్యోగులు ఉన్నారు తప్ప ఎక్కడ లేరు. ఇంత పదహారు పదిహేడు దాదాపు ఇరవై లక్షల మంది ఈఆర్సీ ఏజెంట్లు, ఎంబీజీ ఏజెంట్లు తీసుకుంటే ఇరవై లక్షల మందిని కలిగిన సంస్థ ఎల్ఐసి మాత్రమే. ప్రైవేట్ కంపెనీలు వచ్చినాయి, ఇరవై ఐదు కంపెనీలు కలిపితే ఈరోజు వాళ్ళ సంఖ్య కూడా పద్నాలుగు లక్షల వరకే ఉంది. అంటే వాళ్ళు ఎవరు కూడా లక్ష మందిని కూడా పెట్టుకోలేకపోయారు ఇప్పటి వరకు. ఇది గమనించుకోవాలి. తర్వాత ఇంకోటి ఏం జరిగిందంటే చాలామందికి ఉపాధి వస్తుంది అంటే ఎంప్లాయ్మెంట్, మా లాంటి ఎంప్లాయీస్ అనుకున్నాం. కానీ ఈరోజు ఏ కంపెనీ కూడా పది పదిహేను వేల మంది కన్నా ఎక్కువ మందితో వాళ్ళు ఆఫీసులు లేవు. అంటే పదివేల మందిని కూడా పెట్టుకోలేని సంస్థ ఈరోజు ఎల్ఐసి ఒక లైఫ్ సెక్టార్లో కానీ జిఎస్ సెక్టార్లో ఉంటే దాన్ని ఏం కల్పించినట్లు? ఇంకా చెప్పాలంటే ఏమైందంటే మార్కెట్లో ఎట్లయితే రిలయన్స్ జియో వచ్చి అందరినీ టెంపరీగా పెట్టుకొని పని కాగానే మార్కెట్లో విస్తరణ కాగానే వాళ్ళందరినీ ఇంటికి పంపించారో, అట్లాగే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి లైఫ్ జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీల్లో ఉన్నటువంటి ప్రైవేటు భాగస్వాములు కొంతకాలం ఎంప్లాయీస్ని పెట్టుకున్న తర్వాత వాళ్ళకి చరమగీతం పాడారు, వాళ్ళందరూ రోడ్డు పైన ఉన్నారు. అంటే ఒక అనిశ్చిత వాతావరణంతో కూడినటువంటి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కొంతకాలం జరుగుతుంది తప్ప ఇది పర్మనెంట్ సొల్యూషన్ ఉపాధి కల్పన కోసం ఉండదు.
ఇక్కడ ఇంకో అంశం ఏంటంటే ఈ అన్ని అంశాలపైన మీరు కూడా ఒక కార్మిక నాయకులుగా ఉన్నారు. అంటే మీరు కార్మిక నాయకులుగా ఉన్నారు కాబట్టి దీనిపైన మీరు ఏం చేయబోతున్నారు, అసలు మీ కార్యాచరణ ఏంటి?
అదే అనుకుంటున్నాం. ఇప్పుడు ఎఫ్డిఐ పెంపు ద్వారా ఇన్సూరెన్స్ మార్కెట్లో ప్రైవేట్ కంపెనీలు మొదటిగా దెబ్బతింటాయి. ఆ తర్వాత మార్కెట్ దెబ్బతిని ఎల్ఐసి ఆఫ్ ఇండియా కూడా ఒక రకమైనటువంటి ఇండైరెక్ట్గా ఎఫెక్ట్ పడుతుంది. అయితే ఎల్ఐసి ఆఫ్ ఇండియా చాలా పటిష్టమైనటువంటి సంస్థ కాబట్టి కొంత నిలదొక్కునే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ప్రధానంగా భారతదేశంలో ఇన్సూరెన్స్ నేషనలైజ్ చేయడం ఎందుకంటే ప్రజల పొదుపును ప్రైవేటు కంపెనీలు ఆనాడు రెండు వందల నలభై ఆరు ప్రైవేటు కంపెనీలన్నీ కూడా మోసం చేస్తున్నాయి. అందులో విదేశీ కంపెనీలు చాలా ఉన్నాయి, మోసం చేస్తున్నాయి. కాబట్టి ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు జాతీయకరణ చేశారు. ఇప్పుడు మళ్ళీ విదేశీ కంపెనీలకు తలుపులు బారా బార్లా తెరిచి వంద శాతం అనుమతి ఇవ్వడంతో మళ్ళీ పూర్వ పరిస్థితి ఏర్పడి ప్రజల పొదుపుపై, ఇంకా చెప్పాలంటే ఇండియన్ మిడిల్ క్లాసు దాచుకున్నటువంటి ప్రజల పొదుపుపై అజమాయిషి విదేశీ సంస్థలకు ఏర్పడుతుంది. కాబట్టి ప్రజల పొదుపుపై అజమాయిషి ఏర్పడకూడదు, అది ప్రభుత్వ రంగంలో ఉండాలనేటువంటి ఒక నినాదాన్ని మేము నమ్ముతాం. అది భారతదేశానికి అవసరము. భారతదేశ ఆర్థిక వ్యవస్థకు పట్టుగొమ్మగా ప్రభుత్వ రంగాలు ఉన్నాయి కాబట్టి వాటిని కాపాడడం కోసం, ఈ ఎఫ్డిఐని వ్యతిరేకించడం కోసం. ఎఫ్డిఐ ఎట్లా ఫెయిల్ అయింది ఒక్క మాట చెప్తా, మీరేమనుకోకండి. ఎఫ్డిఐ ఎఫ్డిఐ అని వీళ్ళు ఇంతగానో అంటున్నారు కదా, భారతదేశంలోకి ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో వచ్చినటువంటి ఎఫ్డిఐ మొత్తం ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇన్సూరెన్స్ రంగంలోకి. అయితే భారతదేశం నుంచి ఇన్సూరెన్స్ రంగం నుండి బయటికి వెళ్ళిపోయినటువంటి ఎఫ్డిఐ అరవై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు, అంటే దాదాపు మొత్తం వెళ్ళిపోయింది ఒకటి. రెండవది, వంద శాతం ఎఫ్డిఐ పెంచినా సరే ఇప్పటి వరకు భారతదేశంలో, అంటే మొన్నటి వరకు సెవెంటీ ఫోర్ ఉండే కదా, భారతదేశంలో ఇన్సూరెన్స్ రంగంలో ఉన్నటువంటి ఎఫ్డిఐ ఇరవై ఐదు ప్రైవేట్ కంపెనీలో కలిపితే ఎంత అంటే సగటున థర్టీ టూ పర్సెంట్ మాత్రమే. అంటే ఈ ఎఫ్డిఐ వలన ప్రజల పొదుపులపై అజమాయిషి వస్తుంది, నష్టం వస్తుంది, ఆర్థిక వ్యవస్థకు పటిష్టత ఉండదు. కాబట్టి మేము దీన్ని వ్యతిరేకిస్తాం. రాబోయే రోజుల్లో జరిగేటువంటి ప్రతి నిరసన కార్యక్రమాల్లో ఇది భాగమవుతుంది. రాబోయే రోజుల్లో సమ్మెలు ఇలాంటి పిలుపులు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఎఫ్డిఐని వంద శాతం పెంచకూడదు, ఇంకా తగ్గించాలి, లేదంటే ఎఫ్డిఐ అనేటువంటిది లేకుండా ఉండాలి అనేటువంటిది మేము కోరుకుంటాం. ప్రభుత్వ రంగాలను బలోపేతం చేయాలని చెప్పి మేము మా యొక్క అన్ని రకాల నిరసన కార్యక్రమాల్లో మేము దీన్ని ఎజెండాగా పెట్టుకుంటాం.
ఓకే, ఈ బీమా రంగంలో జరిగినటువంటి చట్ట సవరణలు ఏవైతే ఉన్నాయో అసలు గతంలో ఏమున్నాయి, మారిన అంటే బీమా రంగంలో తీసుకొచ్చినటువంటి ఈ పాలసీ బిల్ పాస్ అయిన తర్వాత ఎఫ్డిఐని వంద శాతం పెంచారు అనేటువంటి కొన్ని విషయాల్ని ఇప్పటివరకు బీమా రంగంలో జరుగుతున్నటువంటి చట్ట సవరణల పైన కులంకుశంగా వివరించినందుకు మా ప్రేక్షకులకు వివరంగా తెలియజేసినటువంటి మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
Thank you అండి. Thank you.